శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి ఆగస్టు 3వ తారీఖు నుంచి 9వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి కుంభరాశి వారికి ఈ వారంలో మారిన గ్రహాలు చాలా అనుకూలంగా మారడం జరిగింది. ముఖ్యంగా శుక్రుడు ఈ రాశి వారికి చతుర్థ భాగ్యాధిపతిగా యోగకారకుడు, ధన లాభాధిపతితో కలిసి పంచమ స్థానంలో సంచరించడం వల్ల మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ఏదైతే జరగాలని కోరుకుంటున్నారో, మీ మనసులో ఉన్నది ఏదైతే ఆలోచన ఉందో అవి తప్పకుండా ఈ వారంలో నెరవేరే అవకాశం ఉన్నది. అలాగే గతంలో మిమ్మల్ని విమర్శించిన వాళ్ళే మీ యొక్క అవసరం నిమిత్తం మీ దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీ సంతానం యొక్క అభివృద్ధి, అలాగే మీ యొక్క శిష్యులు, మీ యొక్క ఫాలోవర్సు, మీ దగ్గర వర్క్ నేర్చుకున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా మీకు సహకరించి మళ్ళా వాళ్ళంతా కూడా మీ యొక్క అభివృద్ధికి కారణం అవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ సంపద, అదృష్టం రావడం జరుగుతుంది. అంటే ధనానికన్నా నేమ్ అండ్ ఫేమ్కి మీరు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ కుంభరాశి వారు. అంటే మీరు ఎంత ధనం దాచుకున్నాం అన్నదానికన్నా ఎంతమందికి మనం ఉపయోగపడ్డాం, ఎంతమందికి ఉద్యోగం ఇచ్చాం, ఎంతమందికి భోజనం పెట్టాం అన్నదే మీకు ఎక్కువ తృప్తిని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల అయితేనే మీ దగ్గర నిలవధనం లేకపోయినా సంపాదించిన పుణ్యం మాత్రం అది మీ పిల్లల విషయంలో కనబడుతూ ఉంటుంది. అలాగే మీరు ఎవరికన్నా సహకరించినా, ఎవరినైతే మీరు పుత్ర సమానులుగా చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా పైకి రావడం, సహాయానికి ఏదో విధంగా మిమ్మల్ని వారు ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీ యొక్క అభివృద్ధికి సహాయపడుతూ ఉంటారు. ముఖ్యంగా లాభస్థానాన్ని ఈ రెండు శుభగ్రహాల వీక్షణ మొత్తం మీ జీవన విధానాన్ని మార్చే అవకాశం ఉంది. అంటే చతుర్థాధిపతిగా శుక్రుడు లాభాన్ని వీక్షించడం వల్ల గృహ సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది, స్థిరాస్తులపై ఆదాయం పెరుగుతుంది, వాహనం లేదా గృహం కొనాలనే మీ ఆలోచన తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ లాభాధిపతిగా ఉన్నటువంటి గురువు లాభస్థానాన్ని వీక్షిస్తున్నాడు. ఇది కూడా చాలా వరకు మీ యొక్క అదృష్టానికి కారణమవుతుంటుంది. మీరు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నా, న్యాయవాది వృత్తిలో ఉన్నా, లేదంటే ఈ ఆధ్యాత్మిక సంబంధించినటువంటి టీచింగు, పౌరోహిత్యం, ప్రవచనాలు ఇటువంటి వృత్తిలో ఉన్నా కూడా మీకు అనూహ్యంగా మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. అది మంచి ఆదాయం అన్నమాట. మీకు సహజంగా లాభస్థానం భాగ్యస్థానం అయిందంటే సహజంగా ధనుసు రాశి సహజ భాగ్యస్థానం మీకు లాభస్థానం అవడం వల్ల మీరు ఎంత మంచిగా, ఎంత పుణ్యంగా, ఎంత ధర్మంగా మీ కార్యక్రమాలు నిర్వహిస్తే మీ యొక్క ఆదాయం కూడా అంత ధర్మంగా, అంత న్యాయంగా రావడం జరుగుతుంటుంది. అది మీకు చాలా వరకు తృప్తినివ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి స్థితి రాశి అందు సంచరిస్తున్నటువంటి రాశ్యాధిపతి రాహుకి ఈ శుక్ర గురుల యొక్క కోణ దృష్టి చాలా వరకు మీలో ఉన్నటువంటి విద్వత్తుకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక సినిమా ఫీల్డ్లో ఉన్నా, రైల్వే డిపార్ట్మెంట్లో ఉన్నా, పెద్ద పారిశ్రామికవేత్తగా ఉన్నా, ఒక పరిశ్రమలో పనిచేస్తున్నా, ఒక విలేకరుగా ఉన్నా, లేదంటే ఒక టీవీలో సినిమాలో ఉన్నా కంపల్సరిగా మీకు మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. సో దాన్ని సద్వినియోగపరచుకోవడంలో ముందు ముందు దాని యొక్క నేమ్ అండ్ ఫేమ్ రావడం జరుగుతుంది. ఏదో ఒక గౌరవమైనటువంటి హోదా కానీ, ఒక పదవి కానీ, ఒక గుర్తింపు కానీ ఈ సమయంలో రావడం జరుగుతుంది. ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా కుటుంబ సంబంధించిన విషయాల్లో కొన్ని అనుకోని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కుటుంబ స్థానంలో శని వక్రగమనం పొందుతూ అష్టమంలో ఉన్నటువంటి కుజుడు దృష్టి పట్టడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, అలాగే మీరు ఎంత పైకి వచ్చినా కుటుంబ సభ్యుల యొక్క విమర్శలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. మిమ్మల్ని ఒక అసమర్థుడిగా, చేతకాని వానిగా జమ కట్టి ప్రతి విషయంలో మిమ్మల్ని నిరాశపరిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏ ప్రయత్నం చేస్తున్నా కుటుంబ సభ్యుల విషయాన్ని పట్టించకుండా మీ సొంత నిర్ణయంతో మీకు ధర్మం, న్యాయం, నిజాయితీ అన్నప్పుడు కంపల్సరీగా వెళ్ళిపోవాలి తప్ప ఇతరుల మాటలు వినడం వల్ల ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. పైపెచ్చు ఆరో స్థానంలో రవి బుధుల కలయిక మీకు ఏదైనా సమస్య ఉన్నా, ఆర్థిక పరంగా ఉన్నా, కోర్టు సమస్య ఉన్నా, ప్రభుత్వ ఆఫీసుల్లో ఇబ్బందులు ఉన్నా అవి ఈ సమయంలో సమస్య పోయే అవకాశం ఉంది. న్యాయం మీ వైపు ఉన్నప్పుడు తప్పకుండా అది జయించే అవకాశం ఉంటుంది. సాధారణంగా మనం ఈ జ్యోతిష శాస్త్రంలో ఈ రాశుల ఫలితాలు తెలుసుకునే విధానంలో గురుగ్రహం సాధారణంగా జాతకుడిని మంచి మార్గంలో నడిపిస్తూ జాతకుడికి కోరినవన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకనే ఈ వివాహాలు అవి ఈ గురుమౌఢ్యంలోనూ శుక్రమౌఢ్యంలో కూడా నిషేధిస్తుంటారు. అంటే గురు బలంగా ఉన్నప్పుడు మనం చేసే ప్రయత్నాలు నెరవేరడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ గురు భగవానుడు శుక్రగ్రహంతో కలిగడం వల్ల ఒక విధమైనటువంటి యోగం ఏర్పడింది. అది లక్ష్మీ యోగం అనొచ్చు, అష్టలక్ష్మీ యోగం అని కూడా అనొచ్చు అన్నమాట. సో ఈ విధంగా మీరు ఏ రంగంలో ఉన్నా ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహ ప్రభావాలు అంటే మీ యొక్క ప్రయత్నానికి తగిన ఫలితం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన విషయాల్లో కానీ, సంతానానికి సంబంధించిన విషయంలో కానీ మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. బట్ ఎస్పెషల్లీ రాశితో మీకు సంబంధం లేదు. ఏ రాశి వారైనా ప్రస్తుతం మీకు వివాహం ఆలస్యం అవుతుంటే వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరిగా ఈ శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, అంటే మీరు ఏదైనా శ్రీ సూక్త పారాయణ కానీ, అలాగే కనకధారా స్తోత్రం కానీ ఇటువంటి పారాయణ చేయడం వల్ల కంపల్సరిగా మీ యొక్క ప్రయత్నాలు, ఫలితాలు నెరవేరే అవకాశాలు ఉంటాయి. అలాగే దాని తర్వాత ఈ శుక్రగ్రహం గురుగ్రహం కలిసినప్పుడు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అవి పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సాధారణంగా మీ యొక్క జన్మ జాతకంలో ఈ గురుగ్రహం ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం సంబంధించిన కారకత్వాల ద్వారా మీ జీవితంలో అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఉదాహరణకి ఈ గురుగ్రహం శని భగవానుతో కలిసి ఉండడం వల్ల మీరు కేవలం ఉద్యోగం ద్వారా, గురు కర్మ ద్వారా జీవితంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అదే గురు భగవానుడు బుధగ్రహంతో కలిస్తే మీరు మంచి విద్యావేత్తగా, ఉన్నత విద్యావేత్తగా, ఒక ప్రొఫెసర్గా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ గురు శుక్రుల కలయిక మీకు మంచి పర్సనాలిటీని, మంచి అందాన్ని ఇస్తుంది. మీరు సినిమా పరిశ్రమలో కానీ, అలాగే పబ్లిక్ రంగంలో కానీ, లేదంటే వైద్య వృత్తిలో కూడా రాణించే అవకాశం ఉంది. అదే గురువు కుజుడితో కలిసి ఉండడం వలన రియల్ ఎస్టేట్ రంగాల్లో కానీ, వ్యాపార రంగంలో ఈ భూమికి సంబంధించిన వ్యవహారాల, వ్యవసాయం వల్ల కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే గురువు అలాగే మరి కేతువు కలిసినప్పుడు ఆధ్యాత్మిక రంగంలో, అదే పుణ్య కార్యక్రమాల ద్వారా, ఆధ్యాత్మిక రంగంలో ప్రవచనాల ద్వారా, పుణ్య కార్యక్రమాల ద్వారా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాగా ఏదన్నా గురువు మనకి ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు జీవితంలో పైకి వచ్చే అవకాశం ఉంది. దానివల్ల అంటే మీరు వ్యక్తిగత జాతకం పరిశీలించుకొని గురువు ఏ విధంగా ఉన్నాడు, ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడు, ఇవన్నీ పరిశీలించి ఆ రంగాల్లో మీరు ప్రవేశించినప్పుడు ఆటోమేటిక్గా మీకు అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.